అయితే ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను. నువ్వు ఇంకా పనిలోకి రావాల్సిన అవసరం లేదు. అమ్మా, అంత పని చేయొద్దమ్మా. అయ్యో సరే, పైకిలే. నేను ఇప్పటి వరకు ఇలాంటి పని చేయలేదు. బాబుకి జ్వరంగా ఉంది కాబట్టి మొదటిసారి ఇలాంటి పని చేశాను. నీరసంగా ఉన్నాడని బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. మందులకి కూడా నా దగ్గర డబ్బులు లేవు. నేను నాలుగు ఇళ్ళల్లో చేసుకున్న డబ్బులు కూడా ఇంటికి అప్పులకి కట్టుకోవడానికి అయిపోతున్నాయి. నీకేమన్నా డబ్బులు కావాలన్నప్పుడు నన్ను అడగాలి. ఇలా నువ్వు తెలియకుండా దొంగతనం చేయడం ఏమన్నా బాగుందా? ఇదే మొదటిసారమ్మా, క్షమించమ్మా, ఇంకెప్పుడు చేయనమ్మా, ఇంకెప్పుడు చేయను. ఈ ఒక్కసారికి నా కంట ఇప్పుడే పడ్డావు కాబట్టి నువ్వు ఇప్పుడే దొంగిలించావు అనుకుంటున్నాను. పని మటుకు తీసేయమాకండి. పని ఉన్నది ఒక్క పని కూడా పోతే నాకు ఇంకా ఇల్లు గడవడం కూడా చాలా కష్టం. ఆయన పరిస్థితి కూడా అస్సలు బాగాలేదు. ఆయనకి కూడా అనారోగ్యం. ఈ మధ్యన పని లేక ఇంట్లోనే ఉంటున్నాడు. నేను ఇలాంటి పని మొదటిసారి చేశాను. ఈ ఒక్కసారికి క్షమించమ్మా. నాకేమీ పాలొద్దమ్మా, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. చిన్నదైనా పెద్దదైనా దొంగతనం దొంగతనమే. మనం చేసే పని ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. సరే, నీకు ఇక మీదటి నుంచి ఏమన్నా కావాలనిపించినప్పుడు నన్ను అడుగు. ఒక నిమిషం ఆగు. అమ్మ క్షమించమ్మా, ఈ ఒక్కసారికి క్షమించమ్మా.